ఒక విషయం అయితే నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి, మహేష్ బాబు గారి ఫ్యాన్స్కి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నేను చాలా వీడియో చేస్తాను, ఏ వీడియో కూడా వ్యూస్ అయితే ఎక్కువైతే రాదు. ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అయితే వస్తాయి కానీ ఫుల్ వీడియోస్ రావు యూట్యూబ్లో. నేను ఒక వీడియో పెట్టాను, సరేనా? అది వీడియో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి మహేష్ బాబు గారికి మధ్యన ఇంచుమించు ఒక్కడి సినిమా తర్వాత, పోకిరి సినిమా తర్వాత అనుకుంటా ఎక్కువ ఫ్యాన్ బేస్ ఇద్దరి మధ్యన పోటీ. అత్తారింటి దారేది వన్ అండ్ ఒక్కని టైం అయితే ఇంకా పీక్స్ అనమాట ఇద్దరి మధ్యన, మహాదారుణంగా ఉంది. కానీ వాళ్ళ కొడుకులు ఇద్దరు అకీరాని సరే గౌతమ్ ఇద్దరి మధ్యన ఎప్పటి నుంచే పోటీ స్టార్ట్ అయిపోయింది ఫ్యాన్స్ మధ్యలో. ఇదే మాట్లాడి ఈ విధంగా మాట్లాడి ఎవరు స్టార్డమ్ ముందు వస్తుంది, ఎవరు స్టార్డమ్ ముందు వస్తుంది, ఎవరు హీరో నిలదొక్కుంటారో, ఎవరికి ఫ్యాన్ బేస్ పెరుగుతుంది, సరేనా, ఏ హీరో స్టార్ అయిపోతారు అనే ఒక వీడియో మాట నేను పెట్టాను యూట్యూబ్లో. ఈ రోజుకి దాన్ని నాకు తెలిసి నా ఫుల్ వీడియోస్లో అది ఎక్కువ అనమాట. 26,000 మంది చూసారు ఫుల్ వీడియోస్లో. అది ఇంచుమించు 600 గంటలు వచ్చింది ఆ వీడియోకి. 600 గంటలు, 600 గంటలు పడింది ఒక వీడియోకి, సరేనా. అది మహేష్ బాబు ఫ్యాన్స్కి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, సరేనా. నేనైతే పక్కా మహేష్ బాబు అభిమాని, సరేనా. ఎంత పక్కా మహేష్ బాబు అంటే నన్ను మించిన అభిమాని నేను ఎక్కడ చూడలేదు నాకు తెలిసిన సర్కిల్లో. అంత పిచ్చి. ఫేస్బుక్లో గట్రా అన్ని వీడియోస్ పెట్టేవాడిని, యూట్యూబ్లో అన్ని వీడియోస్, యూట్యూబ్లో కామెంట్స్ పెట్టేవాడిని. ఇంకో విషయం చెప్పాలంటే 2019 ఎలక్షన్లకు ముందు పవన్ కళ్యాణ్ గారికి నేనే చెప్పాను, ఓట్లు పడ, ఓట్లు వేయరు, ఓట్లు వేయరు, ఓట్లు వేయరు, మహేష్ బాబు ఫ్యాన్స్ ఓటేయరు, ప్రభాస్ పాటే ఓటేయరు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేయరు అని చెప్పి నేనే ఎన్నో చెప్పేవాడిని. కానీ ఎప్పుడైతే ఆయన రెండు చోట్ల ఓడిపోయిన రోజు నుంచే నేనున్నాను, నిలబడతాను, సరేనా, నేను వెనకాడికి వెయ్యను, నీ ఎలక్షన్లో మళ్ళా ఎలక్షన్లో నేను నిలబడతాను, పోటీ చేస్తాను, ప్రజల మాట తిరుగుతాను, అంతేగాని వెనకాడికి వేసి ఆయన ధైర్యంగా నిలబడినప్పటి నుంచి నాకు రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం కలిగింది. నాకు హీరోగా మహేష్ బాబు అభిమానమో కానీ ఎంత ఏడిపించారు నాకు తెలిసి, నేను చూశాను. నాకు ఎక్కువ నేను న్యూస్ ఎక్కువ చూస్తాను తెలుసు అనమాట. ఎంత ఎన్ని మాట్లాడేవారు అంటే అన్ని మాట్లాడేవారు పాపం. ఎన్ని ప్రతి ఒడిదుడుకులు ఎదుర్కొని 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 ఈ రోజు డిప్యూటీ సీఎం అవడం అంటే ఆషామాషీ విషయం కాదు. నాకు తెలిసి ఆ టైంలో కనుక ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు వెనకడుగేసి మనకెందుకు రాజకీయం, రెండు చోట్ల ఓడిపోయాను అని ఫీల్ అయ్యి వెనకడుగేసి ఉంటే ఇంకా ఎవ్వరు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుండి ఎవ్వరు కూడా వచ్చి ఫ్యూచర్లో ఎలక్షన్లోకి రావడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇంత ఫ్యాన్ బేస్ ఉంది, ఇంత అభిమానం ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఇలా అయింది, మనమెంత మనకెందుకు అని ఫీలింగ్ ఉండిపోతారు, డిసప్పాయింట్ అవుతారు ఎవరైనా కానీ. కానీ పవన్ కళ్యాణ్ కూడా డిసప్పాయింట్ అవుతారు. అయినా కానీ సరే నిజంగానే ఎంత ఫ్యాన్ బేస్ నాకు ఉంది కానీ ఓట్లు వేయలేదా, వీళ్ళందరూ నన్ను ఎంత అభిమానించారు, ఓట్లు వేయలేకపోయారు అని చెప్పి ఆయన కూడా డిసప్పాయింట్ అవుతారు. కానీ దాన్ని ఎదుర్కొని నిలబడి నిజంగా 21కి 21 గెలిచి డిప్యూటీ సీఎం కింద అయ్యి, సరేనా, ఒక మన తెలుగు రాష్ట్రమే కాదు, ఇటు తమిళనాడు, కర్ణాటక, సరేనా, నార్త్లో కూడా సరేనా పవన్ గారి హయాం నడుస్తుంది, సరేనా. ఆ విషయంలో నాకు రాజకీయంగా పవన్ కళ్యాణ్ చాలా ఇష్టం, సరేనా. ఎందుకంటే ఆయన నిలబడ్డాడు కాబట్టి. ఓడిపోయి నిలబడతామంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఒకసారి మనం ఊహించుకోండి, ఏదైనా కొన్ని కొన్ని కష్టాలు వచ్చినప్పుడు మనం ఎంత డిప్రెషన్కి వెళ్ళిపోతాము చిన్న చిన్న విషయాలకి. కానీ అలాంటిది ఇంత ఫ్యాన్ బేస్ ఉంది, ఇంత ఓటింగ్ ఉంది నాకు, కానీ నాకు ఓటు వేయకపోయారు, నన్ను గెలిపించని చెప్పి చాలా సిగ్గుపడతాం. ఆయన కూడా చాలా బాధపడి ఉంటాడు, కానీ నిలబడ్డాడు చూసావా, అది విషయం, సరేనా. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వంలో, సరేనా, నాకు తెలిసి పరిపాలన చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, ఓకేనా. చూద్దాం 2029లో రాజకీయం మొత్తం వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. ఎంత వేరే లెవెల్ ఉంటుందంటే, ఈ వీడియో తర్వాత ఇంకో వీడియో ఉంటుంది, అందులో మాట్లాడతాను చూడండి మీకు ఎలా ఉంటుంది రాజకీయం 2029లో ఏ విధంగా ఉంటుంది. ఒకసారి నెక్స్ట్ వీడియో మీరు చూడండి, అర్థమవుతుంది.